ఇంటి మహాలక్ష్మిని బయటికి పంపించేసి చాలా పెద్ద తప్పు చేశారు అని అయితే ఆవిడ అంటూ ఉంటుంది. ఆ మాటలకి శారద అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏమంటున్నావమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటే, నీ కొడుకు జీవితంలోకి వచ్చిన అదృష్టలక్ష్మి అది, అలాంటిది దాన్ని నువ్వు ఇంట్లో నుంచి బయటికి పంపించేసావు, నీ ఇంటి దరిద్రాన్ని నువ్వే కోరిండి పిలిచావు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి శారద అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ అమ్మాయి నీ కొడుకు జీవితంలోకి వచ్చిన అదృష్ట దేవత, మీ ఇంటి జీవిత జాతకాన్ని మార్చేసిన అదృష్ట దేవత, అలాంటి దేవతని నువ్వు ఇంట్లో నుంచి పంపించి చాలా పెద్ద తప్పు చేసావు అని చెప్పేసి అనేసరికి, మీరు మాట్లాడుతుంది నాకేం అర్థం కావడం లేదు, ఆ అమ్మాయి మా ఇంటి దేవత అవ్వడం ఏంటి అని చెప్పి శారద అయితే అంటే, అవును తను మీ ఇంటి దేవత అని చాలా పెద్ద తప్పు చేశారు మీరు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా శారద అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అది నిజమేనా, అయితే మిథున మా ఇంటికి వచ్చిన దేవత అయితే ఇది వాళ్ళిద్దరి పెళ్ళి దైవ నిర్ణయమా అనేది అనుకుంటూ ఉంటుంది శారద. అనుకుని షాక్ అవుతూ ఉంటుంది.